హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళలో నా ఫ్యామిలీ మెంబర్స్ కొత్తగా యాడ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి ఒక కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎందుకు పెడుతున్నానంటే నేను కొంచెం బిజీగా ఉన్నానండి. ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కానీ వర్క్కు సంబంధించి ఏమీ చేయలేకపోయానండి. ఎందుకంటే హౌస్ షిఫ్ట్ అవ్వడం వల్ల చేయలేకపోయాను. ఆ ఇల్లు వెతుక్కోవటంలో అసలు ఇల్లులు దొరకడమే కష్టమైపోయిందండి నెల్లూరులో. దానివల్ల చాలా కష్టమైపోయింది. హౌస్ దొరికితే రెంట్లు ఎక్కువ, లేదంటే అసలు హౌసే దొరకట్లేదు. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఆ హౌస్ దగ్గర ఉన్న డ్ర బ్లౌజులు డ్రెస్సులు అండి అవి కుట్టించేసి వచ్చేస్తే పోతుంది, చాలా లాంగ్లో చేరానని లాస్ట్ మూమెంట్లో నేను కొత్త హౌస్ దగ్గర పాలు పొంగించడానికి రెడీ అయ్యి వస్తూ వస్తూ లాస్ట్ మూమెంట్లో ఆ వీడియో తీసుకున్నానండి. ప్లీజ్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నాకు అసలు వీడియోస్ పెట్టనే కుదరదండి, కానీ కం చేయాలి అని చెప్పి చేస్తున్నానండి. ప్లీజ్ అండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.